సవాల్ చేసుకుందామా సిరిసి వస్తే గారు వెళ్తే ఆయన ఓడిపోయిన చెల్లి ఆడుతుంది బాగా నేను విమర్శించలే నేను ఆ మాట దయచేసి మీరు అనుకుంటే సాధ్యంగా ఏం లేదు ఇవ్వలే దేశంలో పది సంవత్సరాలు మొత్తం ఇక ఎట్లా మొత్తం కాంగ్రెస్ మధ్య పోతే కాంగ్రెస్ ఎక్కడ తినారు మా స్థానిక శాస్త్రం ఎప్పుడు ఆయన అడిగే వింటడం వల్ల కాంగ్రెస్ ఎప్పుడో అయిపోయింది కాదు అందుకే కార్యకర్తలే మనం మీరే పొద్దున మీ పోలీస్ స్టేషన్ లో విజయకునే ధైర్యాన్ని వ్యవహారం మీ అందరూ కూడా చెప్పి విజ్ఞప్తి చేస్తాము తప్పకుండా ప్రధానమైనటువంటి అంశాలు అన్ని రకాల సమస్య తప్పకుండా జిల్లా మంత్రిగా అందరూ పార్లమెంట్ అన్నారు పార్లమెంట్ సభ్యుడిగా ప్రతి పల్లె పండ్లకి తిరిగి ఇలా మిత్రుడు వినోద్ కుమార్ గారు అది ఏం మిత్రుడి గుర్తురా ఎవరికైనా చేయగలిగినా ఏదో ఫంక్షన్కి వచ్చిందా ఎవరితో తెలుసు వాళ్ళ మాట అలాగే కొత్త వ్యక్తుల అలా మున్సిపల్ పేరు తెలుసా అటు నాయన వినోజ్ కుమార్ పార్టీ సంజయ్ అమ్మా ఇక్కడ మీరు అంతా ఉన్నారు ఎవరైనా తల్లి ఎక్కడైనా తల్లికి ఇచ్చే గౌరవాన్ని ఎవరు కూడా ప్రపంచంలో తమలేరు మాట్లాడు అటువంటి తల్లిని రాజకీయాలను తీసుకొచ్చి ఆ తల్లికి సంబంధించిన బిడ్డ ఉడితే కొడుకు ఉడితే ఇది నీ బిడ్డ అని నర్సిదాకా తల్లికి తెలవదా అటువంటి మూర్తప్ప మాటలు మాట్లాడేటప్పుడు పార్లమెంట్ మెంబర్ కనీసం కొద్దిగా ఉన్న జ్ఞానం తల్లిదండ్రుల నాటం నా తల్లి గురించి మాట్లాడి నీ నీ దాడు చెప్పిన కానీ ఎవరి తల్లి అయినా ఎవరు పుట్టిన బిడ్డైనా నర్సు తీసుకొచ్చింది బిడ్డ అంటే ఆ తల్లికి తెచ్చిన తల్లి జన్మ ఆ యొక్క మాతృత్వం గురించి కూడా ఇంత అవమానంగా మాట్లాడే వ్యక్తి మన పార్లమెంట్ సభ్యుడిగా కట్టించే అవకాశం తల్లిని గారు కేసీఆర్ గారు నేను ఇది ఆగా చేస్తున్నా ఇంత పూజ చేస్తా నేనిస్తుంది నాకంటే పెద్ద హిందుగాలు అంటే ఆ హిందుగాలు వందగా నినాదం తీసుకొని ఏ విధంగా ఒక చెప్పిండు కేంద్రం నుంచి దేవాలయాల అభివృద్ధికి ప్రసాద్ స్కీమ్ కింద పైసలు వస్తాయి తెలంగాణలో దొంగలమ్మకి వచ్చినాయి తెలంగాణలో రామమ్మ వచ్చినాయి తెలంగాణలో హిందుత్వం గురించి నేనే

తీసుకొచ్చి పుడితే నాకు అని చెప్పే పరిస్థితికి వచ్చింది ఆయన అడిగేటువంటి పరిస్థితికి వచ్చింది అందుకే వ్యక్తిగతంగా మాట్లాడితే అందరి తల్లి గురించి మాట్లాడితే అందరి బిడ్డ జన్మ నర్సు భాయ్ చెప్తుందంటే అటువంటి మూర్పుడు మనకు అవసరం లేదని మనీ సందర్భంగా కోరుతున్నాను ఏ హిందూ కనిపించింది ఇలా తల్లి జన్మ గురించి ప్రోత్సహించిన నీకు అదే నీ జీవితానికి సమాధి కాబోతుంది అని మాట్లాడుతున్నారు

దయచేసి మీరంతా గట్టిగా ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ నిలుపుకోవడం కృషి చేయమని నేను మీ భవిష్యత్తులో అందరం కూడా కలిసి కలిసిగా మీ నియోజకవర్గానికి మెజారిటీ ఎన్ని బూతులు వస్తే అక్కడ అత్యంత ప్రాధాన్యత